G V T V news Ghatkesar. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని నారాయణ మినీ ఫంక్షన్ హాల్లో మున్సిపల్ కమిషనర్ చంద్రశేఖర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఇందిరమ్మ ఇండ్ల పథకం మున్సిపల్ పరిధిలోని విలీన గ్రామాలతో పాటు ఘట్కేసర్ మున్సిపల్లో మొత్తం యాభై తొమ్మిది ఇండ్లు మంజూరు కావడం జరిగింది. లబ్ధిదారులకు పట్టా సర్టిఫికెట్లు అందజేసిన టీపీసీసీ ఉపాధ్యక్షుడు వజ్రేష్ యాదవ్. ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు లేని నిరుపేదలకు ఇల్లు నిర్మించుకోవడానికి ఆర్థిక సహాయం అందించడం కోసం తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు గృహ పథకం క్రింద ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అర్హులైన ఈడబ్ల్యూఎస్ లబ్ధిదారులకు వారి సొంత ఇంటిని నిర్మించుకోవడానికి వంద శాతం సబ్సిడీగా అందించబడింది. ఈ కార్యక్రమంలో మాజీ మున్ మాజీ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిళ్ళ ముత్యాల్ యాదవ్, గడ్డి అన్నారం మార్కెట్ కమిటీ డైరెక్టర్ చిలుకూరి మచ్చేందర్ రెడ్డి, సామాల అమర్, బొక్క ప్రభాకర్ రెడ్డి, కందుల కుమార్ ముదిరాజ్, ఈసీసీ ఆంజనేయులు యాదవ్, ప్రధాన కార్యదర్శి బల్లా రాధాకృష్ణ ముదిరాజ్, నాయకులు కడుకొల్ల మల్లేష్, నాగరాజు, కవాడి మాధవరెడ్డి, డొంకట శంకర్ గౌడ్, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరియు బీప్లాక్ ప్రెసిడెంట్ వేముల మహేష్ గారు, మరియు అచ్చెన్న గారు, ముల్లిభవాని జంగయ్య గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మా ముందున్న ఆడపడుచులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. పత్రికా సోదరులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలిపి, ఈరోజు మన ఈరోజు మన కార్యక్రమం కార్యక్రమం ఏంటంటే, ఎవరికైతే ఇప్పుడు పట్టా పట్టాలు వచ్చినాయో వాళ్ళందరికీ, ఇళ్ళ పట్టాలు వచ్చినాయో వాళ్ళందరికీ ఈరోజు మన వజ్రేశన్న గారి పేరు మీద పేరుతోని అందరూ తీసుకోవాలని మనవి. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ వాళ్ళకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ ఎవరు మనసు తీసుకోవద్దు. ఈ కార్యక్రమం అందరికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మన రేవంత్ రెడ్డి అన్న గత పదేళ్ల నుండి కూడా ఎవరికి ఇట్లాంటి కార్యక్రమాలు చేయలేదు. గత గత పదేళ్ల తర్వాత మనము కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనము రేవంత్ అన్న తర్వాత రేవంత్ వచ్చిన తర్వాతనే సీఎం రేవంత్ అన్న వచ్చిన తర్వాతనే మనము ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటున్నాము.
సంబంధించినటువంటి నూట ఇరవై మందికి గణపురంతో కలుపుకొని నూట ఇరవై తొమ్మిది మందికి ఇండ్లు ఇచ్చినాం. ఇంకా కూడా చాలా మందికి వెరిఫై చేస్తుర్రు, కొందరు అప్లికేషన్లు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ ఉమ్మడి మున్సిపాలిటీ ఏదైతే ఉందో రెండు వందల యాభై నుంచి మూడు వందల ఇండ్లు ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రితో తీసుకున్నాం. ఖచ్చితంగా మూడు వందల ఇండ్లు శాంక్షన్ చేయాల్సి ఉంది. ఇప్పుడు నూట ఇరవై తొమ్మిది అయినాయి. ఇంకా కూడా పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే అప్లికేషన్ పెట్టుకుంటప్పుడే కొన్ని అవకతవకలు వీళ్ళకి తెలవక, ప్రజలకు తెలవక కరెక్ట్ అప్లికేషన్ పెట్టుకోలేదు. అంటే ఇంట్లో తండ్రికి ఉంటే తండ్రికి ముగ్గురు కొడుకులు ఉంటారు పాత గ్రామంలో, ఆ నలుగురు కూడా పాత ఇంట్లోనే ఉంటున్నారు. కానీ వాళ్ళకు మా లీడర్లు చెప్పుకోం కానీ ఆఫీసర్లతో కోటేషన్ కానీ కొన్ని ఇబ్బందులు జరిగినాయి. ఖచ్చితంగా ఇంకా రెండు వందల ఇండ్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. మొత్తం మూడు వందల యాభై ఇండ్లు ఘట్కేసర్ మున్సిపాలిటీకి ఇస్తాం. ఎవరెవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు గ్రామాలలో, వార్డులు అయితే ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు. వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని తీసుకొని మున్సిపల్ ఆఫీస్కి పోయి
హలో, దయచేసి ఇప్పుడు.
మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి వార్డు మున్సిపాలిటీలో ఉన్నటువంటి వాళ్ళకు వార్డులు, గ్రామాలలో ఉంటే ఇందిరమ్మ కమిటీ, అందరూ కూడా ఏమిటి ఇందిరమ్మ కమిటీ సభ్యులను తీసుకుపోయి అప్లికేషన్ తీసుకోమని చెప్తున్నాం. ఖచ్చితంగా అందరికీ పేదవాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇస్తాం. ఐదు లక్షల రూపాయలు బేస్మెంట్ కట్టినాక లక్ష రూపాయలు, గోడ పెట్టినాక లక్ష రూపాయలు, స్లాబ్ వేసినాక రెండు లక్షల రూపాయలు, మొత్తం అయిపోయినాక ఇంకో లక్ష రూపాయలు ఇచ్చి అందరికి కూడా గృహప్రవేశం చేయించాల్సిన బాధ్యత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్ గారి భుజాల మీద ఉంది. ఆయనతో పాటు ముత్యాల యాదవ్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు, మాజీ చైర్మన్ ఉన్నది, సంబంధించినటువంటి మార్కెట్ కమిటీ సభ్యులు మచ్చేందర్ రెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా కీసరగుట్టి సభ్యులు అమర అమర్ ఉన్నారు. వీళ్ళందరూ అధ్యక్షులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఎవరెవరి గ్రామాలలో ఏమేమి కావాలో వాళ్ళందరికీ ఇవ్వాల్సిందిగా ఇప్పియాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా శాంక్షన్ చేయిస్తాం.